గద్దరన్న ఆశయాలను జోహార్లు జోహార్లు గద్దరన్న అందుకో జోహారులు, జోహార్లు జోహార్లు గద్దరన్న అందుకో జోహారులు.
కొనసాగిద్దాం.
కోట్లాది జనులంతారా గద్దరన్న చెయ్యెత్తి మొక్కేరురా, కోట్లాది జనులంతారా గద్దరన్న చెయ్యెత్తి మొక్కేరురా. నాటుల్లో పాటైతివో గద్దరన్న పాటలో పదమైతివో, నాటుల్లో నాటైతివో గద్దరన్న పాటలో పదమైతివో, పోరులో పోరైతివో గద్దరన్న పోరాట పాటైతివో.
గద్దరు మరణించి అప్పుడే సంవత్సరం అయిందంటే నమ్మలేకపోతున్నాం. కామ్రేడ్ గద్దర్ ఈ ప్రజలను, ముఖ్యంగా పీడిత, తాడిత, బడుగు, బలహీన వర్గాల ప్రజల మేలు కోసం, వారి సంక్షేమం కోసం, ప్రధానంగా అట్టడుగు వర్గాల ప్రజలు నిత్యం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసం అనేక విధాలుగా దోపిడీ, పీడనకు గురైతున్నటువంటి సామాన్య మధ్యతరగతి రైతులను, కూలీలను, కార్మిక వర్గాన్ని ఒక్కటి చేసి ఉపన్యాసకుల కంటే పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యవంతం చేసిండు తన పాట ద్వారా, ఆట ద్వారా, తన కవితల ద్వారా. అలాంటి గద్దరు అనారోగ్యానికి గురయ్యి మరణించడం అనేది ప్రజా ఉద్యమాలకు, పోరాటాలకు, ముఖ్యంగా ఉద్యమాలకు తీరని లోటు. ఆ లోటును భర్తీ చేయడం కోసం మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని.
గద్దరన్న ఆట ఉంటది, పాట ఉంటది, మాట ఉంటది. అవినీతి ఎక్కడ ఉంటుంది గద్దరన్న పాట ఉంటుంది. ఎక్కడ పోరాటం ఉంటుందో గద్దరన్న పాట ఉంటుంది. నీ పాట వాడుతుంటమే అన్నావో గద్దరన్న, పాట వాడుతుంటమే అన్నావో గద్దరన్న, ఆటలాడుతుంటమే అన్నావో గద్దారని, ఆటలాడుతుంటమే అన్నావో గద్దార, నీ పాట వాడుతుంటాము, నీ ఆటలాడుతుంటాము. హా
గద్దర్ గారు తన జీవితాన్ని తాడిత పీడిత ప్రజల కోసం ఆటాపాటై తన ప్రాణం పోయే వరకు జీవించాడు. తన అనేక ఉద్యమాలు, ప్రజలు, ప్రతి పౌరుడు, ప్రతి మనిషి కూడు గూడు గుడ్డ నీడ కంటి నిండా నిద్ర కోసమే ఆయన సమాజాన్ని ఏర్పాటు చేయాలనే దాంట్లో భాగమై చివరి వరకు పోరాటాలు చేస్తూ లాస్టుకు సామాజిక తెలంగాణను తెలంగాణలో తీసుకురావాలని తెలంగాణ కోసం ప్రతి పల్లె ప్రతి పట్నం తిరిగి అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ సాధించినప్పటికీ ఈరోజు సామాజిక తెలంగాణ రాలేదు, దళిత పీడిత ప్రజల అధికారం రాలేదు. దాన్ని సాధించడం కోసం మనం కృషి చేసినప్పుడే వారి ఆశయాన్ని మనం ముందుకు తీసుకుపోయిన వాళ్ళైతే కానీ వారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడంలో మనం అంతా భాగస్వాములు కావాలని కోరుతూ.
నీ గొంగాడేసుకుంటమే అన్నావో గద్దరన్న, గొంగాడేసుకుంటమే అన్నా.
ఓ గద్దర్, మా పాటలల్ల తూటవే అన్నా ఓ గద్దరన్న, పాటలల్ల తూటవే అన్నా ఓ గద్దరన్న, జనా నాటలి మండలివే అన్నా ఓ గద్దరన్న, పాట పాడుతుంటము నీ మాటలాడుతుంటము. హా! నీ డప్పు కొట్టుకుంటమే అన్నా ఓ గద్దరన్న, డప్పు కొడుతుంటమే అన్నా ఓ గద్దార్, నీ కాళ్ళ గజాలైతమే అన్నా ఓ గద్దరన్న, కాళ్ళ గజాలైతమే అన్నా ఓ గద్దరన్న, డప్పుల దరువైతమే అన్నా ఓ గద్దార, ఈ డప్పుల దరువైతమే అన్నా ఓ గద్దరన్న, పాట పాడుతుంటము నీ మాటలాడుతుంటము. హా! అన్నా, నువ్వైతే ఏదైతే ఇడిచిపెట్టిన పోయినావో, నీ సాధనాలు ఉన్నాయి, నీ గోసున్నది, గొంగడున్నది, డప్పున్నది, డోలకున్నది, మరొక ఉద్యమానికి అవన్నీ వాడుకొని ప్రజలు మేము బతుకున్నంతసేపు అయితే అన్నా నేను ప్రామిస్ చేస్తున్నాను, నేను బతుకున్నంతసేపు నీ పాట ఇడువా, నీ మాట ఇడువా, నీకు నేను ఎన్ని జన్మలెత్తి యాది చేసినా నీ రుణం తీర్చుకోవాలన్నా, నీ ఆత్మశాంతి చేకూర్చాలని, నువ్వు ఏ లోకంలో ఉన్నా నీ ఆత్మశాంతి చేకూర్చాలని తెలంగాణ గురించి నా జన్మంతా చెప్పినా నేను రుణం తీర్చుకోలేను.
ఓ మేధావులారా, విద్యార్థులారా, మన జీవితం అప్నా గుజర్ గయా. మనం మన బిడ్డల కోసం పోరాడదాం. నువ్వు మొలిసే మొక్క, పూసే పువ్వు, రేపటి కాలం నీది. నేను పెరిగి పెద్దదాన్నై అంతమైతున్న ముసలివాణ్ణి, రిటైర్మెంట్కి వచ్చాను. నేను అంతే రోయ్, రేపటి కాలం నీదన్నాడు. ఏదైనా రాలిపోక తప్పదు. నేను కాలంతో కదిలిపోతున్నాను, నువ్వు కాలాన్ని గమనించు. నేను ముసలివాణి, నువ్వు రేపు వయసు వానివి, కానీ నువ్వు పోరాడాలి. నువ్వు గుర్తుంచుకో, నీకు కనిపించదు ఈ ప్రపంచం. నిన్ను కళ్ళకు అద్దాలు పడుతున్నారు. మా జీవితం అలా గడిచిపోయింది, మేము రిటైర్డ్ అయిపోయినాం, ఏదో పెళ్లి పిల్లలు చేసినాం. మనవడా, నీ అంతలో నువ్వే ఈ ప్రపంచాన్ని చూడలేవు, నా అనుభవం ఇస్తా. తన భుజాల మీద ఎత్తుకొని ఈ ప్రపంచాన్ని చూపించి పాత తరం భుజాల మీద నుండి కొత్త తరం ఈ ప్రపంచాన్ని చూడాలని. ఈ మన పాత తరం ఈ కొత్త తరాన్ని మన భుజాల మీద ఎత్తుకొని ఈ ప్రపంచాన్ని సృష్టిద్దాం. ఒరే, మేము ఏమి లేదు, ఇక మిగలలే, మేము మీకోసం ఏం మిగిలించలే, మిమ్మల్నే మిగిలించాం, మీకు మా జ్ఞానం ఇస్తున్నాం అని మనం విత్తనాలమై ఆ పంట పొలాల్లో పడాలి. ఆ పంట పొలాలంటే భూములు. అప్పుడే మనం విజయం సాధిస్తామని.